హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది KR Babu real estate channel. మరికెందుకు ఆలస్యం, ఈ లేఅవుట్ మనకి వైజాగ్ సంబంధించిన లేఅవుట్ అండి. మనకి ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కట్టుకునే విధంగా మేము ముందుకు తెచ్చాను. ఇది మనకి మద్ది పద్మనాభం అండి. మనకి 40 feet roads, electricity, power supply, water supply, plantation, parks, club house. ఇప్పుడు తీస్తున్న వీడియో క్లబ్ హౌస్ అండి. క్లబ్ హౌస్ మీకు ముందున లోపల ఏటేటి ఉన్నాయని మీకు చూపిస్తానండి. ఇవే కాకుండా మనకి తగరపువలస, రేవిడి, పైడి భీమవరం, ఆనందపురం, భీమిలి, కాపులుప్పాడ అన్ని ఏరియాలో మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో వడా ఫ్లాట్స్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఉన్నాయి. మన తాతలు ఒకప్పుడు మనకి ఎకరాల్లో కొనేటవాళ్ళు, మన తల్లిదండ్రులు సెంట్లలో కొనేవారు. ఇప్పుడు మనకి గజల్లో కొంటున్నాం. ఇప్పుడైనా మనం తొందరపడకపోతే మన పిల్లలు ఫీట్లలో కొనే పరిస్థితి వస్తుంది. మరి కింద ఆలస్యం, ఈ లేఅవుట్లో మీకు 200 గజాలు నార్త్, సౌత్, ఈస్ట్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో 9 నెలలు కట్టుకునే విధంగా, సగం కట్టుకునే విధంగా, సగము లోను వచ్చే విధంగా ఈ లేఅవుట్ మీకు తేవడమైనది. మీకు ఇప్పుడే ఇల్లు కట్టుకునే విధంగా మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉడా ఫ్లాట్స్ ఉన్నవి. ఇప్పటికైనా మీరు తొందరపడి మంచి ప్రాపర్టీ గల మంచి ఇన్వెస్ట్మెంట్ ఫ్లాట్స్ మీరు సొంతం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మా స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
చెప్పిన అతను ఎంత దేవుళ్ళ చెప్పాడు. ఒక్క మాట ఏనైనా ఒక ఫ్లాట్ 1000 గజాలు కొనుక్కుని ఉంటే ఎంత బాగుండేది అని ఇప్పుడు అనిపిస్తుంది హైదరాబాద్ నగరం చూస్తుంటే.
ఇప్పుడు చూడండి, ఇది మనకి క్లబ్ హౌస్ అండి. ఇదంతా మనకి క్లబ్ హౌస్ చూడండి. మనకి 40 feet roads, open drainage system, plantation, park అండి. పక్కన ఉన్నది పార్కు. మనకి రెడీగా కన్స్ట్రక్ట్ చేసుకునే విధంగా వడా ఫ్లాట్స్ ఉన్నవి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో. ఇదిగో మన అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అండి, ఆ కొండ మీద ఉన్నది. మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో 40 ఫీట్ రోడ్లో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కట్టుకునే విధంగా మీకు వడా లేఅవుట్స్ తేవడమైందండి. ఇవే కాకుండా తక్కువ బడ్జెట్లో కూడా మనకి వడా ఫ్లాట్స్ ఉన్నవి రెడీగా కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఇదంతా మనకి పార్క్ అండి, చిన్నపిల్లలు వాడుకునే విధంగా. మనకి 40 feet roads, plantation, electricity, power supply, water supply అన్నీ మీకు వేసిస్తాం. పార్క్స్ రెడీగా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇది మనకి క్లబ్ హౌస్ అండి. క్లబ్ హౌస్లో మనకి చూడండి, లోపల మనకి చూపిస్తాను. ఇదంతా మనకి విజిటర్స్ అందరూ వచ్చి చూస్తున్నారండి. మనకి విజిటింగ్ కూడా ఫ్రీ అండి. లోన్ సదుపాయం కూడా కలదు. 9 నెలల వ్యవధిలో ఈ ఫ్లాట్స్ మనం బుక్ చేసుకోవచ్చు, సొంతం చేసుకోవచ్చు. ప్రతి నెల మనం 50,000తో ఫస్ట్ అలాట్మెంట్ కోసం 2.5 లక్షలతో మనం అలాట్మెంట్ చేసుకుని ప్రతి నెల 50,000తో మీకు 9 నెలల వ్యవధిలో సగం కట్టుకుని సగము అంటే లోన్ వచ్చే విధంగా ఈ లేఅవుట్ మీకు మీ ముందుకు తేవడమైందండి. ఇప్పుడే కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా మనకి వుడా ఫ్లాట్స్ వైజాగ్ విజయనగరం శ్రీకాకుళం ఏరియాలో ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, తక్కువ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో రేటుతో వుడా ఫ్లాట్స్ అండ్ ప్లస్ గంధం మొక్కల ఫ్లాట్స్ కూడా ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఇండివిజువల్ హౌస్లు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. Thank you for watching.